కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు తెలంగాణ ప్రజాప్రతినిధులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో తెలంగాణ ఎమ్మెల్సీ సుంకరరాజు, తెలంగాణ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావులు వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
ఈరోజు Tirupati లో స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. మరి మా మిత్రులు శ్యామ్ సుందర్ రెడ్డి గారితో, మరి మిగతా అందరి మిత్రులతోని తెలంగాణ నుంచి మరి వచ్చే ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకి మరి రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి అందరు రైతులు కూడా రుణమాఫీతోని అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి మరి ప్రభుత్వం ఏదైతే పేద 6 గ్యారంటీ పథకాలు చేసిందో ఆ పథకాల్లో చేయాలని చెప్పి స్వామివారిని కుటుంబం కూడా బాగుండాలని చెప్పి కోరుకొని ఈరోజు Tirupati దేవస్థానంలో దర్శించుకోవడం జరిగింది.